నమస్తే, welcome to nation today. నేను మీ కామారం వెంకటేష్. ఇవాళ న్యూస్ వాచ్ చూద్దాం. అక్టోబర్ లోపు అడ్డంకులు అధిగమించాలి. ఎన్హెచ్ ప్రాజెక్టుల్లో భూసేకరణ పరిహారంలో జాప్యం తగదు. అటవీ అనుమతులపై కేంద్ర మంత్రులతో మాట్లాడతా. ఫ్యూచర్ సిటీ నుంచి మచిలీపట్నం వరకు అలైన్మెంట్ ఖరారు చేయాలి. అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. రాష్ట్రంలోని జాతీయ రహదారుల నిర్మాణంలో తలెత్తుతున్న అడ్డంకులను అక్టోబర్లోగా అధిగమించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. రోడ్లకు అవసరమైన భూసేకరణ పరిహారం పంపిణీలో జాప్యం ఎందుకు జరుగుతుందని కలెక్టర్లను ప్రశ్నించారు. ఇది అయితే అయితే రాష్ట్రంలో ఏవైతే జాతీయ రహదారులు ఉన్నాయో వాటి విస్తరణ కార్యక్రమంలో భాగంగా ఏవైతే ఇది ఉందో దాన్ని తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.